Very good. ఎవరు అడిగారు? శభాస్. అలాగే పీఠంలో అమ్మవారు చెప్పినటువంటి అనేక అనేక దివ్య వాణి వాక్కులలో ఇంకో గొప్పమైన గొప్పదైనటువంటి వాక్కు ఒకటి ఉన్నది. నా అనుభవం ప్రకారంగా నేను రీసెర్చ్ చేసినంత వరకు, ఆధ్యాత్మికమైనటువంటి మూలాలను నేను శోధించినంత వరకు నూటికి తొంభై తొమ్మిది శాతం ఎవరికైనా దేహి లేవు, డబ్బులు లేవు అన్న పరిస్థితి ఎందుకోసం అంటే ఎందుకోసం వస్తుందంటే పితృయాతన, పితృదేవతల యొక్క వేదన. వాళ్ళు ఎక్కడనో ఏ లోకంలోనో వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, ఘోషిస్తూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. వారసత్వంగా మీరు కింద ఉంటారు కాబట్టి వాళ్ళ యొక్క ఘోష, వాళ్ళ వేదన, వాళ్ళ యాతన మీకు అభివృద్ధి పదాన్ని ఇవ్వదు. పితృశాంతి కోసమై పితృదేవతలు శీఘ్రమే సద్గతి పొందడానికి అంబాత్రయ క్షేత్రంలో ఒక గొప్ప సదావకాశాన్ని అమ్మవారు మనకిచ్చింది. పితృదేవతల శాంతి కోసమై సనాతన ధర్మంలో ఎన్నో మార్గాలు మనకు పెద్దలు దర్శించి ఇచ్చారు ఋషులు. అందులో హోమాలు ఉన్నాయి, పిండ ప్రధానాది తంతులున్నాయి, తిలాతర్పణము, దర్భతర్పణము, జలతర్పణము, ఎన్నో తర్పణాలు ఉన్నాయి. తొమ్మిది రకాల తర్పణాలు విశేషంగా ఉన్నాయి. ఉపతర్పణాలు చాలా ఉన్నాయి. అది సాంప్రదాయికతను బట్టి కొన్ని కొన్ని సాంప్రదాయాలు పాటిస్తారు, కొన్ని తంత్ర మార్గంలో పాటించే సాంప్రదాయాలు కూడా కొన్ని ఉన్నాయి. కానీ ఎన్ని చేసినా కొన్ని ఆత్మలకు రిజర్వేషన్ ఇయ్యడు భగవంతుడు. ఎందుకోసం అంటే కర్మ అట్లా ఉంటుంది కాబట్టి. చిన్న చిన్న నొప్పులకు చిన్న చిన్న గోళీలు మందులు పనిచేసినట్లే, పెద్ద పెద్ద రోగాలకు పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు ఉన్నట్లే, కొన్ని ధర్మాలను అనుసరించి చనిపోయిన ఆత్మకు తొందరగా రిజర్వేషన్ భగవంతుడు ఇవ్వడు. కాబట్టి అమ్మవారు చెప్పినటువంటి గొప్ప ఆదేశం ఏంటంటే, అంబాత్రయ క్షేత్రం పరమ పవిత్రమైనటువంటి ముక్తి క్షేత్రం కాబట్టి, ఇక్కడ ముగ్గురమ్మలు ఏకనాభినందు కలిసినటువంటి దివ్యధామము కాబట్టి, ఈ క్షేత్రానికి వచ్చి ఎవరైనా ఎవరైనా ఎత్తి ఒక చిన్న గోవుని గనక దానం ఇస్తే పీఠానికి, ముగ్గురమ్మలకు ఒక గోవుని దానంగా ఇస్తే ఏడు తరాల వరకు పితృదేవతలు, ఇక్కడ ఏడు తరాలు అక్కడ ఏడు తరాలు శీఘ్రమే శాంతిస్తారు. ఆ ఇంటికి ఎటువంటి సమస్యలు ఉండవు. ఆ ఇల్లు ధన కనక వస్తు వాహనాదులతో తులతూగుతూ ఉంటుంది. ఆ ఇంటి మీద ఎటువంటి శాపాలున్నా, ఏవైనా దోషాలున్నా, తీరని కర్మలు అనుభవిస్తే తప్ప పోనటువంటి కర్మలున్నా కూడా పోతాయి ఈ పీఠంలో గోదానం చేస్తే. ఇది ఎవరైనాను పాటించుకోవచ్చు. దానికి సంబంధించిన కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి, మీరు సమాచార కేంద్రంలో అడిగితే చెప్తారు ఎలా పాటించాలి, దానికి మేము చెల్లించుకోవాల్సింది ఏమన్నా ఉన్నదా అని అడిగితే కూడా వాళ్ళన్నీ చెప్తారు, చేయవచ్చు. ఇది కూడా అద్భుతమైనటువంటి సకల ఐశ్వర్య స్వరూపమైనటువంటి తంతు. శుభం తదాస్తు.